కానీ మీరు అన్నది రైటే గురుగారు. కానీ మిగతా అన్ని ఆస్పెక్ట్స్ బాగుండి ఓన్లీ వీధిపోటు ఉందనుకోండి, అక్కడ ఏదో దిష్టి వినాయకుడు అలాంటివి పెట్టి కొనుక్కుని ఉన్నవాళ్ళని కూడా నేను చూశాను. అలా
ఉన్నారు. గణపతి అనేది పెట్టడం అనేది మంచిదే, కానీ మన అంతవరకు తెచ్చుకోవటం ఎందుకు అనేది ఫస్ట్ పాయింట్ ఇందులో. అంటే ఒక మనకు తెలిసి తెలియనప్పుడు కొనినప్పుడు ఇంకా తప్పదు అది. కానీ మనం ఫ్రెష్గా ఇల్లు కొనటానికి వెళ్ళినప్పుడు కొనటం ఎందుకు?
ఆప్షన్ ఉన్నప్పుడు ఎందుకు?
ఆప్షన్ ఉన్నప్పుడు ఎందుకు? దానికి మళ్ళీ గణపతి పెట్టాలి, మహామంచి యంత్ర స్థాపన, వాస్తు యంత్ర స్థాపన ఇవన్నీ చెయ్యాలి. ఫస్ట్లోనే మనం చూసుకున్నాం అనుకోండి, కొనటం ఎందుకు అనే ఆప్షన్ ఉంటుంది కదా. ఒకవేళ కొన్నారు, పొరపాటు అయింది, ఏదో ప్రాబ్లం అయింది, అది ఇంటికే కాదు స్థలానికి కూడా వీధిపోటు ఉండకూడదు. ఆ స్థలానికి కూడా వీధిపోటు ఉంటే కూడా మంచిది కాదు అది. ఏదో రకంగా ఆ స్థలానికి సంబంధించిన మళ్ళీ మనం ఇల్లు కడతాం, ఇల్లు కట్టినప్పుడు కూడా ఇబ్బందికరమైన వాతావరణం వస్తుంది. అలాంటి ఇబ్బందికరమైన పరిస్థితులు మనం కల్పించుకోవాలని ఎందుకు అనుకోవాలి? అంటే బురదలో తిరగటం ఎందుకు? అంటే ఒక సామెత ఉంటుంది, అడుసు తొక్కనేలా కాలు కడగనేలా అని.
కాలు కడగనేలా.
మనం ఎందుకు అనవసరంగా జీవితం అనేది ఎలా ఉంటుందంటే మన చేతుల్లో 60% చాలామంది భగవంతుడు తీరుతుంటారు, కాదు, మన మైండ్ మెచ్యూరిటీ లెవెల్సే పెరగాలి. ఆవేశం వస్తుంది, కోపం వస్తుంది, ఎక్కడ తగ్గాలో అక్కడ నెగ్గాలో నేర్చుకొని ముందుకు వెళ్ళిపోవాలి. ఒక టైంలో వస్తుంటుంది ఆవేశం అనేది సహజంగా. కానీ ఇవేంటంటే అసెట్స్ ఇవి. ఈ అసెట్స్లో ఏంటంటే మనం వెనక్కి తీసుకోలేం, చాలా ప్రాబ్లమ్స్ అవుతాయి. ఆ పిల్లలకి మనం ఇచ్చే ఏదైనా సరే ఒక వస్తువు వాళ్ళకి ఉపయోగకరమైన వస్తువుగా ఇవ్వటం అనేది మంచిది. మనం ఉపయోగకరంగా లేదనుకోండి, ఊరికే మనకి ఈ తల్లిదండ్రుల యొక్క సంపాదన వృధానేగా. వెళ్తక అల్టిమేట్ ఎవరికి ఇవ్వాలి? పిల్లలకే ఇవ్వాలి. మరి పిల్లలకి ఇచ్చేటప్పుడు మంచి ప్రాపర్టీ కొనాలిగా, ఆ ప్రాపర్టీలో ఎందుకు వీధి పోటు కొనాలి? అన్నీ మంచిగా చూసుకోండి, నష్టమేంది? అన్నీ చూసుకుంటే నష్టమేం లేదుగా. కీడెంచి మేలంచమంటారు. అన్నీ చూసుకొని తీసుకోవటం అనేది చాలా బెస్ట్.